Hi viewers, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ కూరగాయలలో రారాజైన వంకాయతో ఒక అద్భుతమైన రెసిపీ చూపించబోతున్నానండి. ఈ రెసిపీని మీరు ఒక్కసారి ప్రిపేర్ చేశారంటే ఎన్ని కూరలు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా పక్కన పెట్టేసి దీంతోనే తింటారండి. ఇప్పుడెప్పుడే వంట నేర్చుకుంటున్న వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా ఈరోజు నేను వంకాయతో ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. తప్పకుండా అందరూ కూడా ఒకసారి ట్రై చేసుకోవాల్సిన రెసిపీ అండి ఇది. రెసిపీ కోసం నేను ఇలా పొడవుగా ఉన్న వంకాయలను తీసుకొని మధ్యకు ఘాట్లు పెట్టేసి ఉప్పు నీళ్ళలో వేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వెల్లుల్లి కారం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పెద్ద సైజు ఉన్న ఆనియన్స్ని 4 కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే 2.5 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. అలాగే చిటికెడు పసుపు, పావు టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు 6-7 వేసుకుని టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసేసి వాటర్ వేయకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. కొద్దిగా పలుగ్గానే ఉండాలండి. కారం మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లో మొత్తాన్ని కూడా ఇలా ఫిల్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. చూసారుగా, ఇంతే తక్కువ ఇంగ్రీడియంట్స్లో సూపర్ టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది రైస్లోకి అయితే. ఇప్పుడు ఒక పావు కప్పు ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇలా ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఒక 2 సెకండ్స్ అయితే అలాగే కలుపుకోవాలండి. తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తబడేంత వరకు వంకాయలన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోనే మిగిలిన ఉల్లికారం మొత్తాన్ని కూడా వేసేసి ఈ పేస్ట్ మొత్తం కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకొని ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి పర్ఫెక్ట్గా ఉండే
వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి అమృతంలా ఉంటుంది.
బిగినర్స్కైనా టేస్ట్గా ఏదైనా తినాలనిపించే వాళ్ళైనా చిటికెలో చేసుకోవాలనే వారి కోసం ఈ రెసిపీని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Take care. Bye.